భారతదేశంలో నుండి తలసేమియా సికిల్ సెల్ వ్యాధిని నిర్మూలించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు వైద్య ఆరోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని ఆదర్శ మోడల్ పాఠశాలలో అధికారులు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ అధ్యక్షురాలు నల్లాల భాగ్యలక్ష్మి, కలెక్టర్ దీపక్ కుమార్, అదనపు కలెక్టర్ రాహుల్ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు నిర్మూలించేందుకు తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలపై తగు సలహాలు సూచనలను అందిస్తూ వైద్య సిబ్బంది నిర్వహించిన పరీక్షలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మాజీ విప్ నల్లాల ఓదెలు, D M H O doctor Anitha, municipal commissioner Venkateswarlu, deputy tahsildar Ravinder, medical అధికారి రమేష్, ప్రోగ్రాం అధికారి Fayaz Khan, C H O Rammurthy, D H A Srinivas, assistant Bollam Madhukar, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు జయకృష్ణారెడ్డి, కాంగ్రెస్ నాయకులు దుర్గం నరేష్, మంద తిరుమల రెడ్డితో పాటు సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
చేశాను. సో ఈ first program, official program attend చేస్తున్నాను. నాకు నిన్న డిఎంహెచ్ఓ గారు చెప్పారు. సో ఈ ఎనీమియా గురించి నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో పాటు సిక్కల్ సెల్ ఎనీమియా గురించి చెప్తాను. సో నేను గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత I joined O N G C, ఒక పిఎస్యు ఉన్నాయి, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్. అక్కడ అన్ని మెడికల్ చెక్ టైంలో నా హార్ట్ బీట్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, అట్లా రిమార్క్స్ రాశారు. అంటే అన్నీ కరెక్ట్గా ఉంది హార్ట్ ఫంక్షన్ అన్నీ, కానీ ఎందుకు హార్ట్ బీట్ ఎక్కువ ఉన్నాయి? తర్వాత వాళ్ళు అన్నీ బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత తెలిసింది అది మనకి హీమోగ్లోబిన్ కొంచెం తక్కువ అయింది, it's mild form of anemia and ఇది న్యూట్రిషనల్ ఎనీమియా ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా అడ్రస్ అయిపోయింది. కానీ ఈ బాడీ కొంచెం టైంలో మొత్తం అడ్జస్ట్ అయిపోయింది అండ్ నాకు అసలే ఐడియా రాలేదు కి నాకు ఎనీమియా ఉంది. సేమ్గా సిక్కల్ సెల్ ఎనీమియా వాళ్ళు నార్మల్ పర్సన్ లాగా ఉంటారు. ఇది జెనెటిక్ డిజీజ్ ఉంది, దానిలో ఒక క్రో క్రోమోజోనల్ అబ్నార్మాలిటీ తోటి అవుతుంది. దానిలో రెండు రకాల ఉంటుంది. ఒకటి క్యారియర్ ఉంటుంది. క్యారియర్ అంటే డిజీజ్డ్గా కాదు, కానీ వాళ్ళకి ఒక జీన్, రెండు జీన్ ఉంటుంది. ఎనీ పర్సన్కి same X Y or X X chromosome ఉంటుంది. ఒక జీన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి క్రోమోజోమ్లో, సో వాళ్ళు క్యారియర్ ఉంటారు. రెండో క్రోమోజోమ్లో ప్రాబ్లం వచ్చింది అంటే మొత్తం డిజీజ్ అయింది. కానీ డిజీజ్డ్ వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ రావచ్చు, కానీ క్యారియర్ వాళ్ళకి నార్మల్గా సిమ్టమ్స్ రాదు.
కానీ వాళ్ళు కరెక్ట్గా ముందే చెక్ చేస్తే దాన్ని బట్టి ఏమైనా ప్రికాషన్ తీసుకోవచ్చు, ఆ ప్రికాషన్ తీసుకోవాలి. సో ప్రాబ్లమ్స్ ఈ డిజీజ్ నుంచి కాదు, అసలు ఐడియా ఉండదు ఎవరికి. సిక్కల్ సెల్ ఎనీమియా ఉంటుంది వాళ్ళకి హిమోగ్లోబిన్ షేప్ కొంచెం రౌండ్ ఉండదు, సిక్కల్ సెల్ లాగా ఉంటుంది, సిక్కల్ లాగా ఉంటుంది. సో వాళ్ళకి బాడీ ఫస్ట్ డే నుంచి అడ్జస్ట్ అయ్యి వాళ్ళకి నార్మల్ యాక్టివిటీలో ప్రాబ్లమ్స్ ఏమి రాదు నార్మల్గా. కానీ ప్రెగ్నెంట్ లేడీకి లేదు అంటే ఎప్పుడైనా ఏమైనా సర్జరీ జరిగింది ఆ టైంకి ప్రాబ్లం జరుగుతుంది. కానీ ఎవరికి ముందే సపోజ్ ఇప్పుడే చెక్ చేయించారు, క్యారియర్ ఉన్నారు లేదా డిజీజ్డ్ ఉన్నారు, క్యారియర్ వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి ట్రాన్స్ఫర్ కాకుండా అట్లా చూడడానికి మళ్ళీ మ్యారేజ్ టైంలో మళ్ళీ ఇంకా ఒక క్యారియర్ నుంచి మ్యారేజ్కి అవాయిడ్ చేస్తే వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్లో ఆ జీన్ క్యారీ కాదు. సో అట్లా ఉన్న కేసెస్కి ఫైనల్గా సపోజ్ ప్రెగ్నెంట్ లేడీ ఒక sickle cell anaemia case carrier లేదా డిజీజ్ ఉన్నారు, ఆ టైంకి ఫస్ట్ మనకి మీకు ఐడియా ఉంటుంది. తర్వాత ఫస్ట్ ఏఎన్సీకి వెళ్ళిన టైంలో మన డాక్టర్స్ దానికి హై రిస్క్ ప్రెగ్నెన్సీ కింద పెడతారు and will follow it up. కానీ సపోజ్ ఐడియా లేవు, లాస్ట్ మూమెంట్కి బర్త్ డ్యూ అయింది, ఆ టైంకి కాంప్లికేషన్ జరిగితే ఆ టైంలో ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఇండియాలో కొన్ని మెటర్నల్ మెటర్నల్ మార్టాలిటీ రేట్ ఉన్నాయి. అంటే కొన్ని మెటర్నల్ డెత్ ఎందుకు జరిగింది, సికల్ సెల్ ఎనీమియా తోటి జరిగింది. సో దానికి అవాయిడ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది ఎట్లా అవాయిడ్ చేయాలి? ఇప్పుడు అందరికీ సపోజ్ ట్రైబల్ పాపులేషన్లో ఎక్కువ ఉన్నాయి, ట్రైబల్ పాపులేషన్స్ ఎవరైనా ఆ టార్గెట్ ఏరియాలో ఉన్నారు, అందరికీ స్క్రీనింగ్ జరిగితే మీకు ఒక చిన్న కార్డ్ ఇస్తారు, కార్డ్ ఇస్తారు. ఆ కార్డ్ చూపించండి ఒకసారి. దానికి సింబల్ ఉన్నాయి ఈ కార్డులో. ఈ టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ నా దానికి గ్రూప్స్ ఉన్నాయి కదా, ఎవరు క్యారియర్ ఉన్నారు, ఎవరు డిజీజ్డ్ ఉన్నారు, ఎవరు నార్మల్ ఉన్నారు, అట్లా ఇది ఉంటుంది. ఈ కార్డ్ నుంచి మీరు ఎప్పుడైనా డాక్టర్స్ నుంచి కన్సల్టేషన్కి వెళ్తారు, లేదు అంటే ఏమైనా సర్జరీ అవుతుంది ప్రెగ్నెన్సీ టైంలో, ఈ కార్డ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళకి అర్థమవుతుంది కి మీకు ఇలా ఈ జెనెటిక్గా సికల్ సెల్ ఎనీమియాకి ప్రాబ్లం ఉన్నాయి, దానికి కన్సిడర్ చేసి డాక్టర్స్ మీకు ఏమైనా ట్రీట్మెంట్ ఇస్తారు. అండ్ దానికి కన్సిడర్ చేసేసి మన గవర్నమెంట్ రికార్డులో కూడా అన్నీ ఉంటుంది. సో ఏమైనా ప్రాబ్లం జరిగితే మన డాక్టర్స్కి కూడా ఈజీగా ట్యాకప్ ట్యాకల్ చేయడానికి ఉంటుంది. So this is preventive measure and మీ అందరూ ఈ క్యాంప్కి హండ్రెడ్ పర్సెంట్ వాడాలి. అండ్ దానికి నెక్స్ట్ టైం కూడా ఇంకా ఎప్పుడైనా మన పిఎస్సిలో జరుగుతున్నాయి, మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, అందరూ టార్గెట్ గ్రూప్ వాళ్ళు అందరూ స్క్రీనింగ్ చేయించాలి. అండ్ ఈ డీటెయిల్స్ మనకి పబ్లిక్ హెల్త్ పాలసీ కోసం, ఈ anaemia and anaemia related management కోసం చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కోఆపరేషన్ కోసం నేను ఇక్కడ నుంచి అపీల్ చేస్తున్నాను. Thank you, thank you.